రాష్ట్ర ప్రజా జీవనాడిగా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు చెబుతోన్న polavaram ప్రాజెక్టును పూర్తి చేస్తున్నా పొరుగు రాష్ట్రాల సహకారం కూడా ఎంతో అవసరం. ముఖ్యంగా polavaram ప్రాజెక్టును కొనసాగిస్తే తమ రాష్ట్రంలోని భద్రాచలం తదితర ప్రాంతాలు మునిగిపోతాయని, వందలాది ఎకరాల్లో సాగుకు గండి పడుతుందని తెలంగాణ ప్రభుత్వం గతంలో చూపుతోంది. అంతేకాదు, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది. ప్రస్తుతం ఈ పిటిషన్ విచారణ దశలో పెండింగ్లో ఉంది. ఇక polavaram న్ని వచ్చే 4 ఏళ్లలో పూర్తి చేయాలని చంద్రబాబు సంకల్పించిన నేపథ్యంలో తెలంగాణలోని రేవంత్ సర్కార్ ఏ మేరకు దీనికి సహకరిస్తుంది అనేది ప్రశ్న. ఇక్కడ రేవంత్కు రెండు రకాల సమస్యలు ఉన్నాయి. ఒకటి, polavaram ప్రాజెక్టును దివంగత కాంగ్రెస్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి నిరూపణ కాబట్టి దీనిని కొనసాగిస్తే ఆయనకు కాంగ్రెస్ లో తన బలం బలపడుతుంది. సో దీనిని కొనసాగించడానికి ఈ అవసరం తోడ్పడుతుంది. కానీ ఇదే సమయంలో తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు చూస్తే polavaram న్ని గత కేసీఆర్ ప్రభుత్వం వ్యతిరేకించింది. దీనితో దీన్ని కొనసాగిస్తే తెలంగాణ ప్రజల హక్కులను రేవంత్ ఏపీకి తాకట్టు పెడుతున్నారన్న వ్యతిరేకత పెరుగుతుంది. ఇది రాజకీయంగా ఇబ్బంది పెట్టే అంశం. ఈ రెండు సమస్యలను అధిగమించేందుకు ఆయన ఎలాంటి వ్యూహం వేస్తారో చూడాలి. అసలు polavaram గురించి ఏపీ ప్రభుత్వం తెలంగాణను కోరినప్పుడు ఈ సమస్యలు తెర మీదకి వస్తాయి. అయితే చంద్రబాబు ఇప్పటికిప్పుడు తెలంగాణను అప్రోచ్ కాకుండా కేవలం ప్యాచ్ వర్క్ పనులను పూర్తి చేయాలని, దీనితో polavaram పనులు అయితే ప్రారంభమవుతాయి. గైడ్ బండ్ సహా అప్రోచ్ పనులను పూర్తి చేయడం ద్వారా తమ ప్రభుత్వం polavaram ప్రాజెక్టును ప్రాధాన్య అంశంగా తీసుకుందనే భావనను ఆయన ప్రజల్లోకి తీసుకువెళ్లారు. అనంతరమే తెలంగాణను సంప్రదించే అవకాశం ఉంది. అయితే ఇలా చేయడం సరికాదు. ఎందుకంటే మరో 2 ఏళ్లు ఆగితే తెలంగాణలో ఎన్నికల వేడి రాజుకుంటుంది. సో ఇప్పటికిప్పుడు పంపిణీ చర్చిస్తే మేలు జరిగే అవకాశం ఉంటుందని పరిశీలకులు లెక్కలు వేస్తున్నారు.